యాదాద్రి భువనగిరి జిల్లా అకస్మాత్తుగా హోటల్స్ తనిఖీ చేసిన చౌటుప్పల్ మున్సిపల్ కమిషనర్ జి వెంకట్రామరెడ్డి చౌటుప్పల్ పట్టణ కేంద్రంలోని 7వ లక్కవరం ఎల్లప్ప హోటల్ మరియు అరోమా కిచెన్ హోటల్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. Municipal commissioner G Venkatramareddy hotel పరిసర ప్రాంతాల్లో పరిశుభ్రత ఉన్నదా లేదా అని చూశారు. బిర్యానీ మరియు మీల్స్ వంటి వాటి తయారీని పరిశీలించారు. నాణ్యమైన వంటకాలతో భోజనం పెడుతున్నారా అని పరిశీలించారు. వంటకాల తయారీలో పోషక పదార్థాలు ఏం వాడుతున్నారు అని అడిగి తెలుసుకున్నారు. హోటల్స్ యజమాన్యానికి వంటకాలలో నాణ్యత లోపం జరిగితే సహించమని ఆదేశించారు.
కిచెన్ జిగ్జాగ్ ఉంది, కొంచెం సర్దుకోండి. కిచెన్ జిగ్జాగ్ ఉంది, సర్దుకోండి. మార్నింగ్ అన్ని క్లీన్ చేసి పెడతాం. ఏదన్నా కానీ క్లీన్లీనెస్ మెయింటైన్ చేయండి. వాళ్ళే ఇంపార్టెంట్, మీ దానికి క్లీన్లీనెస్ ఇంపార్టెంట్. బయట అది కూడా ఏదో తెలుసా, మీరు ఇది పెట్టున్నారు కదా, దానికి ఒక ఏరియా అంతా పెట్టేసుకొని నీట్గా ఉండాలి. కొద్దిగా బ్యాక్ ఏరియా నేను అదే అంటున్నా, క్లీన్లీనెస్ వెరీ ఇంపార్టెంట్. ఇట్లా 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 కనిపించదు మనకి. ఏంటంటే ఈగలు వస్తాయి, ఈగలు వచ్చినాయంటే మళ్ళీ ప్రాబ్లం వస్తుంది. ఇట్లా డోర్ ఓపెన్గా పెట్టకండి, క్లోజ్ చేసుకోండి. గతంలో ఒకసారి పని చేసినాం కదా మనం, చేసినాం మనం. అదే అదే. ఇది కిచెనా? ఇదేనా? ఏంటిదా ఇది?
కొట్టు సార్, అది తిక్కబట్టు వరకు కొట్టు గట్ల వస్తుంది.
రిపోర్ట్. ఇది బట్టీనా? ఇదేంటిది? ఆకుకూరనా?
పాలకూర కంది.
ఏంది అసలు లైటింగ్ లేదు, కొద్దిగా లైటింగ్ ఎందుకు లేదు?
ఆ లైట్ లేదు సార్, ఆ బోర్లో లైట్
ఇట్లా పోతే పాపం ఎందుకు ఇట్లానే పెట్టారు సార్? వాళ్ళకి క్లీన్గానే పెట్టుకున్నాను.
ఏం లేదు సార్, బాగానే.
వాడే వీళ్ళ కిచెన్ ఇదేది బాగానే సమస్యలు ఉంటాయి.
ఇట్లా ఓపెన్ పెట్టొద్దని చెప్పి, ఓపెన్ పెట్టొద్దని చెప్పి.
Sir, rice sir.
బరాబర్.